నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ ఓన్లీ టూ త్రీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కేటీ రామారావును హరీష్ రావును ఇద్దరిని ఢిల్లీకి పంపించేటటువంటి ప్రయత్నం చేసిండు. అసలు కేటీఆర్ హరీష్ రావు ఢిల్లీకి పోవడానికి గల కారణం ఏంది? నిన్న కేటీఆర్ ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి అసలు కేటీఆర్ అనే వ్యక్తి పార్టీని పక్కన పెట్టి, పార్టీ కేడర్ని పక్కన పెట్టి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. కొంతమంది భారతీయ జనతా పార్టీలోకి జాయిన్ అవుతున్న పరిస్థితి. ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఇటు కూటమికి సంబంధించిన హెల్ప్ చేసినటువంటి టీడీపీ ఏదైతుందో టీడీపీ పార్టీ త్రూ బీజేపీలోకి పోవడానికి కూడా సిద్ధమవుతున్నారు అనేటటువంటి చర్చలు వినబడుతున్నాయి. మొన్న చంద్రబాబు నాయుడు తెలంగాణకు వచ్చినప్పుడు ఇద్దరు బీఆర్ఎస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు గారిని కలిసేటటువంటి ప్రయత్నం చేసిరు, మాట్లాడిరు, సెటిల్మెంట్ కూడా అయిపోయింది అనేటటువంటి దాఖలాలు వినబడుతున్నాయి. అంటే బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో ఖాళీ అవుతున్నది, బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితమయ్యేటటువంటి దశకు వచ్చింది. కానీ కేటీ రామారావు సారుకు అట్లనే హరీష్ రావుకి ఏమైందో అర్థమైతలేదు. సడన్ గా తెలంగాణలో పార్టీ పగ్గాలను వదిలిపెట్టి ఎమ్మెల్యేలందరూ జంప్ అవుతా ఉన్నారు, కార్పొరేటర్లు జంప్ అవుతా ఉన్నారు, వార్డు కౌన్సిలర్లు జంప్ అవుతా ఉన్నారు. అసలు మొత్తం గ్రామ స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ మొత్తం భూస్థాపితమయ్యే దశకు వస్తే మొత్తం గాలి కిడిచిపెట్టి ఇప్పుడు ఢిల్లీలో పాగా వేసిరు. కేసీఆర్ అంటే ఇమీడియట్లీ కేటీ రామారావుకి కవితను బయటికి తీసుకొచ్చేటటువంటి మార్గం ఏర్పాటు చేయండి, ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ నేతలతో మాట్లాడండి, కవిత బెయిల్ కోసం మీరు ట్రై చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి ఇద్దరిని బాబా బామర్ని ఇద్దరిని కూడా కేసీఆర్ సార్ మెల్లగా ఢిల్లీకి పంపించేటటువంటి ప్రయత్నం చేసిండు. సో నిన్న కేటీ రామారావు ఢిల్లీలో ఒక కీలకమైనటువంటి ప్రెస్ మీట్ కూడా పెట్టినటువంటి పరిస్థితి. ఆ ప్రెస్ మీట్ లో కేటీ రామారావు మాట్లాడుతున్నాడు, వైఎస్ షర్మిల ఆమె జీరో, జగన్మోహన్ రెడ్డి హీరో అంటున్నాడు. సో నాకు అర్థం కాని పాయింట్ ఏంటంటే, నువ్వు పోయింది ఎందుకు ఢిల్లీకి? కవితకు సంబంధించిన టాపిక్ మీద పోయినావు, నువ్వు మాట్లాడాల్సిందేంది? కవితకు సంబంధించిన టాపికే కదా. కవిత టాపిక్ పక్కన పెట్టి ఆంధ్ర టాపిక్ మాట్లాడుకుంటూ వస్తుండు సారు. మళ్ళీ ఏమంటాడు కేటీఆర్? కవితను అరెస్ట్ చేయడానికి గల కారణం ఏంది? కవితను లోపటేయడానికి గల కారణం ఏంది? కవితను కుట్రపూరితంగానే అరెస్ట్ చేసిరు, ఇదంతా బీజేపీ నాడుతున్నటువంటి నాటకం, ఇదంతా బీజేపీ కుట్ర అని చెప్పి బీజేపీని కేటీఆర్ విమర్శిస్తూ మళ్ళీ బీజేపీ వాళ్ళ దగ్గరికి లాబింగ్కు పోయిండు కేటీఆర్. భారతీయ జనతా పార్టీ నేతల అపాయింట్మెంట్ కోసం కేటీఆర్ తాతాలాడుతున్నాడు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఇప్పుడు కేటీఆర్ దండం పెట్టడానికి సిద్ధమైండు. సార్ మీకు దండం పెడతా సార్, దయచేసి మా కవితను వదిలిపెట్టండి సార్, మా కవిత ఏం తప్పు చేయలేదు సార్, వంద రోజులు అయితా ఉంది సార్ లోపటుండి, ఎట్టి పరిస్థితుల్లో కొంచెం వదిలిపెట్టే ప్రయత్నం చేయండి సార్ అని చెప్పి ఇప్పుడు లాబింగ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తుండు KT Rama Rao. K C R sir Errabelli farm house లో ఉన్నాడట. కొంత బీఆర్ఎస్ లోకి సంబంధించినటువంటి నేతలు మాట్లాడుకుంటున్నారు, కొంత రాజకీయ వర్గాలలో సోషల్ మీడియాలో కూడా చక్కర్లు కొడుతున్నటువంటి టాపిక్. ఈ కేసీఆర్ సార్ కేటీఆర్ చెప్పినట్టు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టైనా సరే కవితను బయటికి తీసుకురావాలా, ఎందుకంటే వంద రోజులు అవుతున్నది, వంద రోజుల నుండి కవిత జైల్లోనే ఉన్నటువంటి పరిస్థితి, ఎట్లా ఉండొచ్చు సిచ్యువేషన్, చాలా ఇబ్బంది పడుతుందామె. కాబట్టి ఆమెను బయటికి తీసుకొచ్చే మార్గం ఏర్పాటు చేయండి, నేతలతో మాట్లాడండి, బీజేపీ నేతలతో ముఖ్యంగా మాట్లాడే ప్రయత్నం చేయండి అని చెప్పి ఢిల్లీకి పంపిస్తే దాదాపు రెండు మూడు రోజుల నుండి కేటీ రామారావు హరీష్ రావు ఇద్దరు ఢిల్లీలోనే ఉన్నారు. మొత్తం ఢిల్లీలో పాగా వేసినారు. అక్కడే కవితకు సంబంధించినటువంటి ప్రతి అంశం పైన వాళ్ళు డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కవిత రౌస్ అవెన్యూ కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేసింది. అక్కడ కూడా కవితకు ఇబ్బంది పడ్డటువంటి సిచ్యువేషన్. తర్వాత హైకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తే అక్కడ కోర్టు కొట్టేసింది. సుప్రీం కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తే సుప్రీంలో ఇంకా విచారణ వాయిదా పడ్డటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. సో పాయింట్ ఏంటంటే కవితకు ఒకవేళ బెయిల్ ఇస్తే కవిత సాక్ష్యాధారాలు తారుమారు చేసే అవకాశం ఉంటుంది, ఎవరైతే నిందితులు ఉన్నారో నిందితులను మ్యానిపులేట్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అంటూ కూడా ఇటు సిబిఐ ఈడీ అధికారులు కోర్టు దృష్టికి తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే లిక్కర్ పాలసీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితనే పూర్తి స్థాయిలో రూపొందించేటటువంటి ప్రయత్నం చేసింది. అరవింద్ కేజ్రీవాల్ కి కవితనే లిక్కర్ పాలసీ ఉంటే బాగుంటది, చిన్న చిన్న మద్యం దుకాణాలు తీసేసి పెద్ద పెద్ద మద్యం ఆ షాపులు ఏర్పాటు చేయాలా, మంచి మార్కులు పెట్టాలని చెప్పి కవితనే ఒక ఒపీనియన్ ని క్రియేట్ చేసిందనే చర్చ వినబడ్డది. తర్వాత మనీష్ సిసోడియా అని చెప్పి ఆ సారు ఇది ఢిల్లీకి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి, ఎక్సైజ్ శాఖ మినిస్టర్ గా కూడా వ్యవహరిస్తున్న పరిస్థితి. సుమారు ఆయనే నాకు తెలిసి ఏదో ఫిఫ్టీన్ సిక్స్టీన్ మంత్స్ నుండి మొత్తం జైల్లోనే ఉన్నాడు. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే కవిత కూడా అంత ఈజీగా బయటకు వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు. కానీ భారతీయ జనతా పార్టీ నేతలతో లాబింగ్ పెట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి మ్యానిపులేట్ చేద్దామనేటటువంటి ఆలోచనలో ఈ కేసీఆర్ ఈ ఈ బ్యాచ్ ఈ ముఠా ఉందనేటటువంటి చర్చ సోషల్ మీడియా టాపిక్ నడుస్తున్నది. కానీ అంత ఈజీగా భారతీయ జనతా పార్టీ నేతలు యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే బీజేపీకి సంబంధించినటువంటి నేతలు ఏం చెప్తున్నారు, మీరు దందా చేసిరు, తప్పు చేసిరు, ఏజెన్సీస్ వచ్చినాయి, అరెస్ట్ చేసి తీసుకుపోయింది, మాకేం అవసరం, బీజేపీకి ఏం అవసరం? రేపు బీజేపీ తప్పు చేసినా కూడా బీజేపీ వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు, తప్పు చేసిన వాళ్ళు జైలుకు పోవాల్సింది, వేరే ఆప్షన్ లేదు. మీరు మా దగ్గరకు వచ్చి బతలాడితే మేమేం చేయాలనేటటువంటి అంశాన్ని వాళ్ళు తెరపైకి తెస్తున్నారు. కేటీ రామారావు మోదీ అపాయింట్మెంట్ కోరిండట, మోదీ కూడా అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. కేసీఆర్ గారు వచ్చి కలుస్తారు మిమ్మల్ని, దయచేసి కేసీఆర్ గారికి అపాయింట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేయండి అని చెప్పి మోదీని అడిగితే నో ఎంట్రీ అన్నాడట. ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు, టైం ఇయ్యలేను, షెడ్యూల్ బిజీ ఉందని చెప్పి మోదీ చెప్పిండట. అమిత్ షా అపాయింట్మెంట్ కోరితే అమిత్ షా అసలు దగ్గరికే రానియలే. ఆఖరికి బండి సంజయ్ కుమార్తో మాట్లాడదామంటే అసలు బండి సంజయ్ దగ్గర కాదు కదా, ఆ గాలి కూడా సోకేటటువంటి సిచ్యువేషన్ లేదు. అంత ఈజీగా బండి సంజయ్ వీళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడించేటటువంటి అవకాశం లేదు. భారతీయ జనతా పార్టీ నేతలు అసలు ఈ కేటీ రామారావుని ఈ హరీష్ రావుని వన్ పర్సెంట్ ఇట్లా ఒక సెంటు దూరంలోనే ఉంచుతారు తప్ప దగ్గరకు వచ్చి మాట్లాడించేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని ఎవరు బండి సంజయ్ అధ్యక్ష పదవిలో ఉంటే తన మొత్తం ఆ ఇంట్లో ఉన్నటువంటి తన ఆఫీస్లో ఉన్నటువంటి మొత్తం ఎక్విప్మెంట్స్ ఇరగ్గొట్టి మొత్తం ఆ తలుపులు బలగొట్టి బండి సంజయ్ని కొట్టుకుంటూ నానా రకాలుగా హింసలు చేస్తూ బండి సంజయ్ పైన అక్రమ కేసులు పెట్టి తనను అరెస్ట్ చేసి నానా రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి దాఖలాలు మనం చూసినాం. రేవంత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసిరు, అక్రమ అరెస్టులు అనేకమైనవి చేసిరు. ఈ రోజు అనేక మంది ఇబ్బంది పడ్డారు కదా తెలంగాణ రాష్ట్రంలో. మరి వాళ్ళు ఇబ్బంది పడ్డట్టు కవిత కూడా ఇబ్బంది ఏందో తెలవాలి కదా, కేసీఆర్ కూడా బాధ తెలవాలి కదా. ఆ రోజు బండి సంజయ్ని పేపర్ లీక్ కి సంబంధించినటువంటి విషయంలో తీసుకుపోయి ఆయనను పోలీస్ స్టేషన్ వెంబడి తిప్పిర్రు, పోలీస్ వెహికల్లో అటు ఇటు అటు ఇటు తిప్పిర్రు, తనను కొట్టిర్రు. ఆ బాధ బండి సంజయ్ కుటుంబ సభ్యులు అనుభవించి ఈరోజు కేసీఆర్ అనుభవించాలి కదా, కేసీఆర్ కూడా బాధ తెలవాలి కదా. చాలా మంది జర్నలిస్టుల పైన కూడా దాడులు చేపించారు బీఆర్ఎస్ ప్రభుత్వం. చాలా మంది జర్నలిస్టులను కొట్టేటటువంటి ప్రయత్నం చేసిర్రు, చాలా మంది జర్నలిస్టులను అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టేటటువంటి కార్యక్రమాలు చేసిర్రు, రైతుల పైన థర్డ్ డిగ్రీలు పెట్టించిర్రు.
ఆ గిరిజన మహిళల పైన పోడు భూములకు సంబంధించినటువంటి విషయంలో జైల్లోకి తీసుకుపోయారు. వాళ్ళు ఎంత బాధపడ్డారో కేసీఆర్ కూడా అంత బాధపడాలా? కేసీఆర్ కూడా బాధ అర్థమవుతుంది. సో చాలా మంది మాట్లాడినటువంటి అంశం ఇది. కానీ ఇప్పుడు కేసీఆర్ సార్ అట్లా కాదు, కవిత బయటికి రావడానికి మీరు ఎన్నైనా చేయండి, ఏదైనా చేయండి అని చెప్పి కేటీ రామారావు, హరీష్ రావు ఇద్దరిని కూడా ఢిల్లీకి పంపించిండు. ఇప్పుడు ఢిల్లీలో లాబింగ్ చేస్తున్నారు. సో భారతీయ జనతా పార్టీ నేతలతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. కానీ అంత ఈజీగా వాళ్ళు యాక్సెప్ట్ చేసేటటువంటి పరిస్థితి లేదు. ఇంకో పాయింట్ ఏంటంటే హరీష్ రావును కేటీఆర్ వీళ్ళిద్దరు కూడా కవితను ములాఖత్ అయ్యేటటువంటి ప్రయత్నం చేసిరట. ములాఖత్ అయి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తే కవిత వీళ్ళిద్దరితో చెప్పిందట కదా, కొంత లీక్స్ వినబడుతున్నాయి బీఆర్ఎస్కి సంబంధించిన పార్టీ వర్గాలలో. ఒక లీక్ ఏంటంటే, మీరు నన్నే వంద రోజులైనా కూడా బీఆర్ఎస్ పార్టీ గింత పతారున్నది, గింత పెద్ద పార్టీ, గింత పెద్ద వ్యవహారం, గింత పెద్ద కథ, వంద రోజులైనా కూడా నన్ను నన్ను ఇప్పటిదాకా బయటికి తీసుకురాలేకపోయారు. రేపు బాపు జైలుకు పోతే బాపును ఎప్పుడు తీసుకొస్తారు మీరు? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి నేను వంద రోజులు అవుతుంది జైల్లో ఉండి, నన్నే బయటికి తీసుకురాలేకపోయారు మీరు. ఇంత పెద్ద పార్టీ రెండు సార్లు మనం ముఖ్యమంత్రిగా ఉన్నాడు నాయన, మీరు మంత్రి పదవులు అనుభవించారు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు, నేను ఎమ్మెల్సీగా ఉన్నా, నన్ను తీసుకురాలేకపోయారు. రేపటి రోజు బాపు లిక్కర్ స్కామో లేకపోతే కాళేశ్వరం ప్రాజెక్టు, విద్యుత్ స్కామో, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బాపు జైలుకు పోతే మీరు ఏం చేయగలుగుతారు, మీరు మీతో ఏం శాతం అవుతుందని చెప్పి కవిత కేటీఆర్ పైన హరీష్ రావు పైన సీరియస్ అయింది అన్నట్టుగా కూడా కొన్ని వినబడుతున్నటువంటి చర్చలు. కానీ కేసీఆర్ ఊగిపోతుండట, ఇమ్మీడియట్లీ బయటికి తీసుకురండి, మీరు ఏదైనా చేయండి, ఏదైనా చేయండి, బయటికి తీసుకురండి, మీరు ఏదైనా చేసినాకనే తెలంగాణకు రండి, మళ్ళీ అక్కడనే ఉండండి, సెటిల్ చేయండి అని చెప్పి కవిత కోసం లాబింగ్ ఏర్పాటు చేస్తుండు కేసీఆర్. కేటీఆర్ను హరీష్ రావును అందుకే తోలిండు ఢిల్లీకి. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ ఇంకో కొత్త ఉపాయం కట్టిండు. కొత్త ఉపాయం ఏంటంటే ఈ బీఆర్ఎస్ పార్టీని భారతీయ జనతా పార్టీలోకి విలీనం చేసినా సరే మేము బీజేపీని సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఎట్టి పరిస్థితులలో మేము మీకు కొలాబరేట్ అవుతాము, కొంత అలయన్స్ పెట్టుకుందాం, పొత్తు పెట్టుకుందాం, పొత్తు పెట్టుకొని ముందుకు పోదాం, జిహెచ్ఎంసీ ఎన్నికలలో కలిసికట్టుగా పనిచేద్దాం, దయచేసి యాక్సెప్ట్ చేయండి, మాకున్నటువంటి ముప్పై మంది ఎమ్మెల్యేలు మీకున్నటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కలిసి పోరాటం చేద్దాం, ఒక ప్రతిపక్షాన్ని బలంగా క్రియేట్ చేద్దాం, వచ్చేటటువంటి ఎన్నికలలో కలిసి ముందుకు పోదామని చెప్పి కేసీఆర్ భారతీయ జనతా పార్టీ నేతలతో పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమవుతుందనే చర్చ వినబడుతున్నది. కానీ అంత ఈజీగా బీజేపీ నేతలు యాక్సెప్ట్ చేసేటటువంటి సిచ్యువేషన్ లేదు. అసలు కేసీఆర్ దగ్గరికే నానితలు యాక్సెప్ట్ ఏం చేస్తారు? ఇప్పుడు కేసీఆర్ పాయింట్ ఏంటంటే బీజేపీతో కలిసి ఉంటే కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి భయపడతాడు, ఆటోమేటిక్ రేవంత్ రెడ్డి భయపడతాడు. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్ ఏ టైం అరెస్ట్ అవుతారో అర్థం కాని పరిస్థితి. విద్యుత్కు సంబంధించిన నోటీసులు ఇచ్చిర్రు, రేపో మాపో కాళేశ్వరంకు సంబంధించిన సిట్ ఆల్రెడీ విచారణ జరుగుతూ ఉంది కాబట్టి సో స్పెషల్ కమిషన్ కూడా కేసీఆర్కు నోటీస్ ఇచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది కాబట్టి సో సేఫ్ జోన్లో ఉండాలా, సేఫ్ జోన్లో ఉండాలంటే బీజేపీలోకి పోవాలి, వేరే ఆప్షన్ లేదు కేసీఆర్కి. కాబట్టి భారతీయ జనతా పార్టీ నేతలతో కొలాబ్ చేసుకుంటే, బీజేపీతో కలిసి ఉంటే కొంత మంచి అంశాలు క్రియేట్ అయితే రేవంత్ రెడ్డి నన్ను ఏమీ చేయలేడు అనే ఒక ఒపీనియన్కి వచ్చినట్టుగా కొంత నడుస్తున్నటువంటి చర్చ. అందుకే కేసీఆర్ భారతీయ జనతా పార్టీ నేతలతో మాట్లాడుతూ ఉన్నాడట, మంతనాలు జరుపుతా ఉన్నాడట. సార్ మీకు దండం పెడతా సార్ అని చెప్పి మోదీ సార్కి రిక్వెస్ట్ చేసేటటువంటి అవకాశం వచ్చింది ఈరోజు. అంటే అంత దారుణమైనటువంటి అంశానికి గురైపోయింది కేసీఆర్. ఒకానొక టైంలో భారతీయ జనతా పార్టీ నేతలే కేసీఆర్ని పిలిచి మీరు రండి మీరు రండి అని చెప్పి ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోదాం అనుకున్నాడు కేసీఆర్. కానీ ఇప్పుడు కేసీఆర్కి ఆ స్కోప్ లేదు.
బీజేపీ నేతలు నన్ను పిలవాలని కేసీఆర్ అనుకున్నాడు. ఇప్పుడు కేసీఆర్ బీజేపీ దగ్గరకు పోయేటటువంటి అవకాశం అంటే ఎంత దారుణానికి పడిపోయింది కేసీఆర్, ఎంత ఘోరమైనటువంటి స్థితికి వచ్చిండు. నా పాయింట్ ఏంటంటే, మనం ఎప్పుడు కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా రాజ్యంలో రాజు శాశ్వతంగా ఉండడు. రాజ్యంలో రాజు శాశ్వతంగా ఉండడు అంటున్నా. కొన్ని ఒడుదొడుగులు ఉంటాయి. రాజు ఎప్పుడూ కోటీశ్వరులు లెక్కనే ఉంటాడు, కోట్లు నా దగ్గర ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు అధికారంలో ఉంటాను నేను అనుకుంటే తప్పది. మా అంటే పది సంవత్సరాలు అధికారంలో ఉన్నావు, జాడిచ్చిదంత ఏడవైనా ఇప్పుడు ముప్పై తొమ్మిది వస్తే కేవలం నీకు మిగిలింది ముప్పై మాత్రమే. తొమ్మిది మంది మొత్తం జంప్ అయిపోయారు నీ పార్టీలోకి వెళ్ళి. సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీటు పాపం లాస్యనందిత చనిపోతే అక్కడ శ్రీ గణేష్ అని చెప్పి గెలిచిండు. నీకు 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 సంబంధించిన సిట్టింగ్ సీట్ ఓడిపోయింది. అది నువ్వు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పార్లమెంట్ ఎన్నికలలో ఒక్క సీట్ రాలా, పదిహేడు స్థానాలు ఉంటే ఎంత దారుణానికి పడిపోయినరు మీరు. ఇప్పుడు మళ్ళీ లాబింగ్కి పోతున్నాడు సారు, మీకు దండం పెడతా మోదీ సార్ అని చెప్పి. ఇప్పుడు కవిత కోసం ఢిల్లీకి పోయిర్రు బాబా మరుదులు ఇద్దరు కవితను విడిపించుకోవడానికి. సో చూడాలా ఎలాంటి కోణాలలో కేసీఆర్ ముందుకు పోతాడు అనేది. సో ఇట్లా లాబింగ్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు, కానీ అది వర్కౌట్ అయ్యే సిచ్యువేషన్ లేదు అనేటటువంటి చర్చ మాత్రం వినబడుతున్నటువంటి పరిస్థితి.